హలో అందరికీ, చాలామందికి ఇడ్లీ అనేది చాలా గట్టిగా వస్తుంది కదా, అలాంటప్పుడు అసలు తినాలనిపించదు కదా. ఒక్కసారి నేను చెప్పిన కొలతలతో మీరు ట్రై చేయండి. చాలా స్మూత్గా ఎలా అంటే నోట్లో వేసుకుంటే ఇట్లా కరిగిపోతుంది. హోటల్ స్టైల్స్ కంటే ఎక్కువ మంచిగా వస్తుంది. అండ్ నేను ఇక్కడ ఒక గ్లాస్ ఇడ్లీ పిండికి హాఫ్ గ్లాస్ కంటే కొంచెం తక్కువ మినపప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే టూ గ్లాస్ ఇడ్లీ పిండికి రెండు ఒక గుప్పెడు త గుప్పెడు తక్కువ మినపప్పు తీసుకోండి. వాటితో పాటు ఒక చిటికెడు మెంతులు నానబెట్టుకున్నాను. ఇక్కడ అసలు సీక్రెట్ ఏంటంటే అటుకులు. అవునండి, అటుకుల్ని కూడా నానబెట్టుకోండి. ఒక టూ వన్ అవర్ ముందు నానబెట్టేసుకోండి. అండ్ మిక్సీ పట్టేటప్పుడు ఇంకో సీక్రెట్ ఏంటంటే, మీరు మిక్సీ పట్టేటప్పుడు వాటర్ యాడ్ చేస్తారు కదా, ఆ వాటర్ అనేది కూల్ వాటర్ అయి ఉండాలి. ఫ్రిడ్జ్లోని వాటర్ని మీరు వేసి పట్టుకుంటే ఆ మినపప్పు పిండి ఎంత స్మూత్గా వస్తుందంటే మీరే షాక్ అవుతారు. అది వెన్నెలాగా వస్తుంది, అంత స్మూత్గా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వని మంచిగా వాటర్ లేకుండా మంచి గట్టిగా పట్టేసి ఒక గిన్నెలో వేసుకొని మినపప్పుని కూడా మీకు కలపండి. ఎంత బాగా కలపాలంటే పిండిని అండ్ మినపప్పు ఇడ్లీ రవ్వ రెండు కలిసిపోవాలి. కలిపేసి నైట్ అంతా అలా ఉంచండి. ఇప్పుడు మార్నింగ్ తెలుస్తుంది పిండి పులుస్తుంది కదా, అప్పుడే మనకు అర్థమవుతుంది ఇడ్లీ అనేది ఎలా వస్తుందో. మనకు సరిపడంత ఉప్పు వేసుకొని మంచిగా కలపండి. కలిపేసి ఇక్కడ చాలామంది ప్లేట్స్కి ఇడ్లీ వేసే ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేస్తారు. ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు, కానీ ఇడ్లీ గిన్నె ఉంటుంది కదా, దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఆ లోపు మన ఆ ప్లేట్స్కి ఇడ్లీ ఒక్కొక్క స్పూను, హాఫ్ స్పూన్, మీ ఇష్టం ఎంతైనా కూడా వేసేసుకొని కొంచెం వాటర్ అనేది వేడి అవుతాయి కదా, అప్పుడు ఆ వేడి అయినప్పుడు ఒక్కొక్కటి ప్లేట్ మంచిగా నీట్గా పెట్టేసుకోండి. ఫైవ్ మినిట్స్ విజిల్ వచ్చేది అయితే ఒక టెన్ మినిట్స్ ఒక ఒక విజిల్ విజిల్ వచ్చే వరకు ఉంచేయండి. అప్పుడు మీకే తెలుస్తుంది, విజిల్ వస్తే అద దానంతట అదే ప్లేట్ బయటకు వచ్చేస్తుంది కదా. నెక్స్ట్ అంతే, ఇంకా ఇడ్లీ మీకు హోటల్ స్టైల్లో కంటే ఇంకా ఎక్కువ స్మూత్గా వెన్నె లాంటి ఇడ్లీ మీకు రెడీ అయి ఉంటుంది. పల్లి చట్నీ ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలాగా స్మూత్గా ఇలా ఉబ్బి ఉబ్బి ఉంటాయి. ఒకసారి ఇలా ప్రెస్ చేసినా కూడా ఎంత స్మూత్గా అనిపిస్తుందో ఒకసారి మీరే చూడండి వీడియోలో. అండ్ ఇట్లా తెంపేసినా కూడా మంచిగా అలా బెలూన్స్ బెలూన్స్ లాగా అనిపిస్తుంది. దీంట్లోకి టమాటా చట్నీ ఇంట్లో హోటల్ స్టైల్లో చేశాను నేను. ఆ టమాటా చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలామందికి ఫీవర్స్ వస్తున్నాయి కదా, పల్లి చట్నీల కంటే టమాటా చట్నీ కొంచెం నోటిగా అనిపిస్తుంది. అండ్ నేను అవిసె గింజల పొడి కూడా చేశాను. ఈ అవిసె గింజలు ఏంటంటే అవిసె గింజలు అండ్ కరివేపాకు, కొన్ని నువ్వులు, సన్ఫ్లవర్ సీడ్స్తోని నేను ఒక పొడి చేశాను, ఎండుమిరపకాయలు వేసి. ఈ రెసిపీ కూడా నేను పెడతాను, మీరు కంపల్సరీ ట్రై చేయండి. నోటికి చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా ఇంతే.